నువ్వు పప్పు కజ్జికాయకి కావలసిన పదార్థాలేంటో ఇప్పుడు చూద్దాం. నువ్వులు 1 టీ స్పూన్, మైదా 1 కప్పు, కోవా 100 గ్రాములు, పంచదార 200 గ్రాములు, యాలకులు 3, ఎండు కొబ్బరి పొడి 1 కప్పు, నూనె డీప్ ఫ్రైకి సరిపడా.
యాజ్ యూజువల్గా ఫస్ట్ డీప్ ఫ్రై ఐటమ్ కాబట్టి ఆయిల్ వేడి చేసుకున్నాం. ఏంటంటే ఫస్ట్ మైదాలో మనం నార్మల్గా కజ్జికాయ చేసినప్పుడు నువ్వుల్లో దీంట్లోనే కలుపుకోవాలి, మైదాలోనే కలుపుకోవాలి. నువ్వుల పప్పులు అంటే ఓన్లీ దాంట్లో మిక్సింగ్లో ఏం కలపకూడదు అనమాట, మైదాలోనే మిక్స్ చేస్తామన్నమాట.
ఓ
అది ఆల్రెడీ మిక్స్ చేస్తుంది కొంచెం.
ఓకే
ఈ బౌల్లో కోవా,
ఓకే
కొబ్బరి పొడి,
ఓకే,
కొంచెం యాలకుల పొడి,
యాలకుల పొడి.
తర్వాత షుగర్
ఓకే
మిక్స్ చేసి,
ఓకే
ఇప్పుడు మైదా ఉంది కదా, కొంచెం లైట్గా మైదా వేసుకొని పొడిది అలానే బ్యాలెన్స్ చేసుకో. గ్లూ చేసి కజ్జికాయ చెక్క ఉంటుంది కదా, ఇందులో వేసుకోవాలి.
ఓకే
స్టఫింగ్ గట్టిగా వచ్చేంత
ఓకే, ఎక్సెస్ అంతా తీసేసేయాలి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఫ్రై చేసుకోవాలా?
చేసేసుకుంటూ ఒక్కొక్కటి వేసేసుకోవచ్చు అనమాట.
ఇది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలి. సో వెయిట్ చేద్దామా?
ఓకే,
రెడీ అయిపోయాయి.
అన్నీ ఒకటేసారి ఒకటే కలర్ వచ్చేసి. ఓకే, నువ్వులు కజ్జికాయ రెడీ.
ఓకే, చూసారు కదండి, నువ్వుల కజ్జికాయ రెడీ అయిపోయింది.